నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి మమ్మల్ని పెంచి పోషించి నడిపించిన పోషకుడ, నాయకుడ, మా కాపరి, మీకు వందనాలయ్యా. మీ కృపను ఎంతో తీసుకొచ్చారు. ఇక ముందుకు జరిగే ప్రతి కార్యక్రమం తండ్రి నూతన పరిచి, పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి మీ నామ మహిమార్థకరంగా మేమందరం జీవించడానికి కృప చూపించమని యేసుక్రీస్తు ప్రభుల వారి ఉన్నతమైన నామమున ప్రార్థన అడుగుతున్నాం మా కన్న తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆ! వద్దులే.
అది అసలు బాగా చలి కలికి జ్వరం కదా మానే
అలా వీడియో తీస్తావు నువ్వు. వీడియో వద్దు.
జ్వరం
అది క్లారిటీ అవ్వాలి. అంటే లేకపోతే నేను వస్తానండి.
నీ బట్టలు ఉన్నాయా
ఉన్నాయండి.
తినగడ సీఎం కొండలే తినగడ
తెచ్చుకున్నాను. తెచ్చుకో.
తండ్రి? ఎలా
అవునండి. మీరు కొంచెం స్టంటింగ్ చేయకండి.
ఏ
ఏమన్నా అయిందంటే ఇప్పుడు
దేవుడు
క్యాచ్.
వద్దు, నాకు నా ప్రయోగం చేయకండి, మళ్ళీ కొనలేను.
చలి ఉంది ఇక్కడ.
బాబోయ్ చెప్తాం పోయి చెప్తాం పోయి మధ్యాహ్నం మూడు గంటలకైతే బాగుండి భోజనం చేశాక
లైఫ్ జాగ్రత్తగా తీయ.
చల్లగా ఉంది. సరే, ఓకేనా? ప్రహద్ గారు వచ్చేస్తారా? చెయ్యి చెయ్యి చెయ్యి, మీకు అలవాటే కదా, నువ్వు వచ్చేస్తారు మీకు.
అట్లా అట్లా
దేవునికి మహిమ కలుగును గాక.
అదే.
మీకు అందరు తెలుసు కదండి, బాప్టిజం అనగానే ఇక్కడి నుంచి స్వయం చచ్చిపోయి క్రీస్తు బ్రతకాలండి, అవునా కదా? అయితే కొన్ని అడగాలి బిడ్డల్ని, ఎందుకంటే నేనున్న కా తరంలో కొన్ని కొన్ని తాయిలాలు ఇచ్చి ఏదో బాప్టిజాలు ఇస్తున్నారని తెలుస్తుంది కదా, అందుకోసమేనా నువ్వు లైఫ్ మాత్రం జాగ్రత్తగా చేసుకో, ఇదే ఆధారం. అయ్యా, మిమ్మల్ని పాస్టర్ గారు కానీ సంఘం కానీ ఎవరైనా క్రీస్తులో కొత్త అది వస్తుంది ఇది వస్తుంది అని ఏమైనా చెప్పారు నాన్న?
ఎవరో సార్?
మీ పేరేంటమ్మా?
నా పేరు ప్రసాద్, ఇంటి పేరు ఇంజేటి ప్రసాద్.
మీ పేరు పేరు ఇంటి పేరు? ఇంజేటి ప్రసాద్ గారు అంటే అండి.
ఇంజేటి ప్రసాద్,
అమ్మా రెండోది సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు, అష్టాఐశ్వర్యాలు అని చెప్పారా?
చెప్పలేదు.
కష్టం వస్తుంది, నష్టం వస్తుంది, వ్యాధి వస్తుంది, బాధ వస్తుంది, భరించాలి.
అవును.
ఇక నుంచి ఇప్పటి వరకు ఎలా బ్రతికారో తెలియదు కానీ ఇక జీవించిన జీవితకాలం యేసు ప్రభు వారి వలె బ్రతకాలి. మనకు మాదిరి, మార్గం, ఆదర్శం సమస్తం యేసయ్య మాత్రమే. ఓకేనండి. యేసుక్రీస్తు ప్రభు వారు కన్యక మరియ గర్భమందు పుట్టారని, ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికారని, పొంతు పిలాతు అధికారం కింద మరణశిక్ష వేయబడితే ఆయన మన కొరకు రక్తం చిందించి ప్రాణం పెట్టి మృత్యుంజయుడే మూడు మూడు రోజులు లేచి వెళ్ళాడని, తిరిగి వస్తున్నాడని, వస్తాడని నమ్మారా? అది హృదయపూర్వకంగా యేసుక్రీస్తు ప్రభువారిని రక్షకుడిగా, రాజుగా అంగీకరిస్తున్నారా? ఆ రాజు కింద రాజు శాసనాల ప్రకారం బ్రతకడానికి మీకు ఇష్టమేనా? హృదయపూర్వకంగా.
హృదయపూర్వకంగా.
ఏమో విన్నారండి? ఆ యేసే దగ్గర ఉండాలని ఆ మరి మనస్ఫూర్తిగా ఇష్టమని చెప్పారు. అమ్మ అందరు విన్నారా?
విన్నారా?
ఆ ఆయన ఇచ్చిన సాక్ష్యం ప్రకారం, దేవుడిచ్చిన మాకు అధికారం ప్రకారం ఇస్తున్నాం తప్ప మరి ఏమీ లేదు మాకు. చిన్న ప్రార్థన చేద్దాం. చేస్తాను. మహోన్నతుడ కన్న తండ్రి గనుడ గొప్ప దేవుని మీకు వందనాలు. ఇంజేటి ప్రసాద్ గారు అని ఆయన ఎంతవరకు ఎలా బ్రతికారు మాకు తెలియదు కానీ నాయన రక్షణ అనేది పరలోకం వెళ్ళడానికి ఒక మెట్టని, మీలో ఉంటేనే రక్షణని, మీ కుమారుని యొక్క రక్తం చేతనే మాకు రక్షణ వస్తుందని, అది రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిందని నమ్మి యేసుక్రీస్తు రెండో రాకడ వస్తుందని నమ్మారు తండ్రి. నాయన యేసైన ప్రభువుగా రక్షకుడిగా అంగీకరించి హృదయమందు ప్రతిష్ఠ చేసుకున్నాని చెప్తున్నారయ్యా. వారిచ్చిన వాగ్దానాన్ని బట్టి, మాటలను బట్టి, సాక్ష్యాన్ని బట్టి, మీరిచ్చిన ధన్యతను బట్టి, అధికారాన్ని బట్టి మాత్రమే బాప్తిస్మం ఇస్తున్నాం తండ్రి. ఇది మొదలకు నిరంతరం మీ బిడ్డకు మీరే రక్షణ కవచంగా నడిపించమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం మా కన్న తండ్రి.
ఆమేన్.
ఆమేన్. తండ్రి యొక్క ధైర్యం నాయన, ప్రభునికి తోడుగా ఉన్నాడు. రక్షించుము దేవా నీ కార్యములు నా ఎడల. నన్ను రానా ప్రకాశమా?
అది.
వెనక కదా.
పర్లేదు.
వాళ్ళందరికీ వందనాలు చెప్పు.
సమస్తము.
అమ్మా వినపడుద్దమ్మా? ఆమేన్. వినపడిందా?
వినపడలేదు.
మీ పేరు ఏంటన్నా? నాకే సరిగ్గా వినపడతలేదు, వాళ్ళకే
రాజుగారు
కురెళ్ళ ప్రకాష్,
వినపడితే మళ్ళీ పాస్టర్ గారండి ఈ మధ్యకాలంలో ఆయన జనరల్ పక్షం ముంచేస్తున్నాడండి అంటారు.
రాజుగారు
అలా అంటారా? Okay, very good. Kurela Prasad అనే ఏం పేరు నాన్న?
కురెళ్ళ ప్రకాష్,
ప్రకాష్ గారు.
ప్రకాశ ప్రసాద.
ప్రకాష్
ప్రకాష్.
Very good. మీరు ఇక్కడ రావడానికి ఎవరైనా ఇది వస్తుంది అది వస్తుందని, ఓకే, లేకపోతే ఏదో జరిగిద్దని మభ్య పెట్టి ఇక్కడ పాస్టర్గా ఒక ఆయన ఉన్నాడు, డేవిడ్ గారు, ఆయన కానీ సంఘం కానీ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా? లేక మీ అమ్మగారు ఉన్నారు, ఉన్నారమ్మా, ఏమన్నా ఇలాగైతే మీకు పెళ్లి చేస్తానని కానీ, లేకపోతే ఇంట్లో బొమ్మని కానీ, ఆశ రానివ్వని కానీ ఏమైనా అందామని ఏమన్నా లేదా? ఆమె దేవునికి స్తోత్రం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మన పాపాల నిమిత్తం రెండు వేల సంవత్సరాల క్రితం నర శరీరధారిగా మరియమ్మ గర్భమందు భూమి మీదకి వచ్చారని, ముప్పై మూడున్నర సంవత్సరాలు పరిశుద్ధుడిగా బ్రతికారని, మన పాపం నిమిత్తం వాగ్దాన ప్రకారంగా సిలువనెక్కారని, రక్తం చిందించారని, ప్రాణం పెట్టారని, మూడో దినం లేచి పరలోకం వెళ్ళారని, తిరిగి వస్తారని నమ్ముతున్నావా? సరేనా? రెండోది, యేసుక్రీస్తు వారిని ప్రభువుగా రక్షకుడిగా అంగీకరిస్తున్నావా? ఇది మారు మనసు నిమిత్తం బాప్టిజం, అంటే మనసును మార్చుకోవడం తప్ప వేరే లేదు. ఇది పరలోకం వెళ్ళడానికి ఫస్ట్ స్టెప్ మాత్రమే. ఇక నుంచి నీ స్వయం కానీ, నీ సొంతము కానీ, మీ అమ్మగారి మాటలు కానీ, ఈ లోకపు మాటలు కానీ లేవు. దేవుని మాటల ప్రకారం బ్రతుకుతావా? వాక్య ప్రకారమే జీవిస్తావా? వాక్యంలో ఉన్నదే చేస్తావా? ఒకసారి ఆలోచించుకో. మరణ వాంగ్మూలం లాంటిది చాలా గట్టిగా పట్టుకుంటాడు దేవుడు. మీకు బాప్టిజం ఇచ్చేది కన్న తండ్రి దేవుడు ఉన్నాడు కదా, ఆయన సమక్షంలోను, దేవదూతల సమక్షంలోను, పంచభూతాల సమక్షంలోను, పరిశుద్ధ సంఘము సమక్షంలోను బాప్టిజం ఇస్తున్నాం. ఇవన్నీ సాక్షులు. నీకు మనస్ఫూర్తిగా తీసుకుంటున్నావా? లేదా వెళ్ళిపోతావా?
మనస్ఫూర్తిగా తీసుకుంటాం.
Very good. దేవునికి స్తోత్రం చప్పట్లు కొట్టడం ఒకసారి.
హల్లెలూయా.
ఆయన ఇచ్చిన సాక్ష్యం ప్రకారంగా నేను బాప్టిజం ఇవ్వడానికి ముందుకెళ్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ కన్న తండ్రి గనుడ గొప్ప దేవ మీకు వందనాలు. సర్వోన్నతుడ స్తుతులకు పాత్ర మీకు వందనాలు. ప్రకాష్ అనబడే వ్యక్తి తండ్రి, ఇక నుంచి నాయన మీ శరీర భాగముగా నేను అవ్వాలని, పరిశుద్ధంగా బ్రతకాలని, నీతిగా బ్రతక, నిజాయితీగా ఉండాలని, చనిపోతే మరో లోకం ఉంది, అది పరలోకమని, దానికి మార్గం యేసయ్య రక్తమని ఆయన మాటలని నమ్మించి ఇక్కడ వచ్చారయ్యా. తండ్రి మీ బిడ్డలను దీవించండి. మీరిచ్చిన తండ్రి నాయన కృపను బట్టి, అధికారం బట్టి, ఆయన ఇచ్చిన సాక్ష్యం బట్టి నాయన నేను బాప్తిస్మం ఇచ్చుచుండగా కృప చూపించమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నా మా కన్న తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆయన ఇచ్చిన సాక్ష్యం ప్రకారంగా సంఘం చెప్పాం గనక దేవుడిచ్చిన అధికారం బట్టి తండ్రి యొక్క కుమారుని పరిశుద్ధాత్మలోనికి బాప్తిసం ఇస్తున్నాను. ధైర్యం కలగ వాడికి వెళ్ళిన దేవుడు నీకు కృప తోడుగుండును గాక. పరచుము దేవా నీ కార్యములు నా ఎడల.
పరచుము దేవా నీ కార్యములు.
రానన్నా
నూతన పరచుము దేవా నీ కార్యములు నా ఎడల.
దంచేస్తా అబ్బా, ఒకప్పుడు నేను ఎలాగ కత్తిలాగా. ఎరిగో దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
సంఘం అందరికి ఒకసారి వందనాలు చెప్పాను. ఏమ్మా విన్నారా? ఏమన్నారా?
రాజుగారు.
వందలు చెప్పారా? మీరు వందలు చెప్పారా? మీరు తిరిగి చెప్పారమ్మా? తిరిగి చెప్తాను మధ్యాహ్నం భోజనం లేక భోజనం లేవు.
స్తోత్రం.
సరిగ్గా సరే, నీ పేరు ఎట్నా?
నా పేరు ఇంకేటి దానం.
ఇలాగ సంఘం
ఇంకేటి దానం.
ఇంజేటి ధనకోటి బిడ్డ పేరంట. మీకు ఎవరికైనా తెలుసమ్మా? Very good. నాన్న, ఇక్కడ రావడానికి మీ అమ్మ మీ నాన్న కానీ, సంఘంలో పాస్టర్ గారు ఉంటారు కదా డేవిడ్ గారు, ఆయన కానీ సంఘము కానీ ఏమైనా మభ్యపెట్టి ఇక్కడికి తీసుకొచ్చారా?
అటువంటి ఇష్టపూర్వకంగా
మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా వచ్చారు. ఓకే, ఇప్పుడు వరకు జీవించిన జీవితం వేరు, ఆ జీవితానికి ఎవడో పేరెట్టడు. ఇక ముందు జీవించే జీవితం వేరు, ప్రతి ఒక్కరు కూడా నోటిచ్చేస్తారు. ఇక ముందు ముందు జీవించే జీవితం పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా యేసు ప్రభువారు వలె బ్రతకాలి. ఇక నుంచి నీకు అయినా వాక్యమే నడిపిస్తుంటది, దేవుడే నిన్ను నడిపిస్తుంటారు, పరిశుద్ధాత్మ నడిపిస్తుంటారు. ఆయన చెప్పినట్టుగా నడవగలవా?
నడవగలను.
ఓకే. యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడిగా ఉన్న ఆయనే నరరూపధారిగా కన్య మరియ గర్భమందు వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాల బ్రతికి నీ నా మనందరి పాపం నిమిత్తం కల్వరిగిరి కొండ మీద సిలువయాగం అయ్యారని, ప్రాణం పెట్టారని, రక్తం చిందించారని, మరణాన్ని జయించి మృత్యుంజయుడై పరలోకం వెళ్ళారని, తిరిగి వస్తారని పరిపూర్ణంగా నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
పరిశుద్ధ సంఘంలో సహవాసంతో సహవాసంలో కొన కొనసాగుతావు ఇక నుంచి?
కొనసాగుతాను.
కష్టమైన, నష్టమైన, వ్యాధైన, బాధైన ఆయన పాదాల వదలక నడవగలవా?
నడవగలను.
మరొక్కసారి ఆలోచించిన, నువ్వు యువకుడివి. ఎవరైనా అప్పుడు యువకులుగా ఉన్నప్పుడు రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. లోకపు ఆలోచనలు, లోకంలో తిరగాలని, లేకపోతే మందు కొట్టాలని, రకరకాలు ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి. అవన్నీ చేయడానికి వీల్లేదు. ఓకేనా?
ఆ ఆలోచనలన్నీ వదిలేసి
Very good. ఈ లోకంతో నాకొద్దు, పరలోకమే కావాలి. లోకంలో నాకు ఏమీ సంబంధం లేదు, నేను ప్రభువైన యేసుక్రీస్తు వారి మార్గంలో బ్రతుకుతాను కుర్రాడు చెప్తున్నారు. ఆమె విన్నారు కదా. ఇక నుంచి జీవిత జీవించే కాలమంతయు వాక్య ప్రకారం నేను బ్రతుకుతానని ఆయన చెప్పారు ఆయన. నేను అంతే కదా. ఆయన చెప్పిన మాటను బట్టి ఇది ఎందుకంటున్నానంటే మళ్ళీ మళ్ళీ తీసుకుని ఇది కాదు, ఇది ఇది ఒక్కసారి మాత్రమే పరిశుద్ధులకు ఇవ్వబడిన కృప, పాప నుంచి విడుదలవ్వడానికి, దేవుని పిల్లలుగా ముద్ర వేయబడడానికి మాత్రం ఇది. నాన్న ఇక్కడి నుంచి జీవితం వాక్య ప్రకారంగా దైవజనం చెప్పినట్టుగా బ్రతకాలి. ఓకే కదా. కుమారుడు చెప్పిన మాటను బట్టి, సాక్ష్యం బట్టి నేను ఇవ్వడానికి ముందుకెళ్తున్నాను. నాన్న చిన్న ప్రార్థన చేద్దాం. రామెక్కురు చిన్న ప్రార్థన చేయను.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధ కన్నతల్లి తండ్రి, మీ నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. అయ్యా పరిశుద్ధుడా, మా సహోదరుని కుమారుడు ధనకుండగా మీరు దర్శించిన ఆయన ప్రభు, మీ కుమారుడు నాయన ప్రభు, మీ రక్షణలో పాలు భాగస్వాములకు అవకాశం దయచేసి మీకు వందనాలు. ఇది మొదలకు నిరంతరము కూడా మీ కృపా కాపుదలతో మీరే తోడైండి నడిపించమని, సమస్తములో అన్ని విషయములు కూడా మీ చిత్త ప్రకారం మీ కుమారుడు బ్రతకడానికి మీరు ద్వారాలు తెరిపించి మీరు ముందుకు నడిపించమని, మేము చేస్తున్నటువంటి ప్రార్థన ఆలకించి ప్రార్థనకి మీరు ప్రతిఫలం దయచేయమని మా రక్షకుడు మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన మనం మేము అడిగి వేడుకొనుచున్నాము కానతను మాత్రం.
ఆమేన్. ఆయన ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు ఇచ్చిన అధికారాన్ని బట్టి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మలోనికి బాప్తిస్మం ఇచ్చుతున్నాను. ధైర్యంగా ఉన్నాను, దేవునికి తోడుగా ఉన్నాడు. God bless you. జాగ్రత్త.
గతకాలమంతా నీ నీడలోన కాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం?
కుమారుని పంపి దేవా, మీ కళలో ఆనందం మీరు సంతోషపడాలి, సంతోషం కలగాలి. మీ కృపను బట్టి మీ దయ మీ దాసు ఇక ముందుకు కూడా కృప చూపించిన
ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, కన్న తండ్రి, గనుడా, గొప్ప దేవ, మీ కళ్ళల్లో ఆనందం కొరకు బ్రతుకుతున్నానయ్యా. మీ కళ్ళలో ఆనందం కొరకు మేము బ్రతకాలి తండ్రి. మీ కృపతో తండ్రి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ప్రభా ముగ్గురు బిడ్డలనైనా మీ శరీరంలో కట్టబడ్డారు తండ్రి. వాక్యంతో కట్టండి అయ్యా, వాక్యంలో ప్రతిష్ఠ చేయండి, వాక్యంతో నడవగల స్థితిని ఇవ్వండి తండ్రి. నాయనా ఇంకా అనేక మంది నా తమ్ముళ్ళు ఉన్నారు తండ్రి, నా చెల్లెళ్ళు ఉన్నారు, నా తల్లులు ఉన్నారయ్యా తండ్రి. నరకంలోకి చోగిపోతున్న ఆత్మలు ఉన్నారు తండ్రి. వాటన్నిటినీ తండ్రి వెదికి రక్షించగలిగే స్థితిని ఇవ్వండి అయ్యా. మీ కృపలో భద్రం చేయండి అన్ని విషయాలందును తండ్రి. నాకును నాకు మీరు ఇచ్చిన బిడ్డలకును బలాన్ని శక్తిని ఇవ్వండి. మీలో నాయన ఎదిగి ఫలించగల అదృష్టం ఇవ్వండి. మిమ్మల్ని మహిమపరచగలిగే పనులు మేము చేయగలిగే కృపనివ్వమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్న మా కన్న తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చేస్తాను.
నేను వృద్ధుడను కాదు, నేను వృద్ధుడను కాదు.
కాదండి, అయినా మీరు పట్టుకోవాలి కదా మరి, జారుతున్నారు.
ఆ.
అంతకంటే ఏం కాదండి.
ఓకే అలా గమనించండి.
ఆ, తొందరగా వచ్చింది.
కట్ చేసి ఇంటి నొక్కు చెప్తాను పిల్లలు, ఇంటి నొక్కివా తర్వాత అన్న నొక్కు.
ఎలాగా ఇంటివా? ఇంటి నొక్కాను. ఓకే వచ్చింది.
ఓకే నొక్కు. ఓకే, ఒకసారి అలా ఉంది.